Hi ma'am, how are you?
Yeah, love you, love you.
Love you so much. Like I నా ట్రాన్స్ఫర్మేషన్ అయితే it was awesome in my life only. <laughs> Oh my God. Like కోపంతో మాట్లాడుతున్నాను, ఇరిటేషన్ తో మాట్లాడుతున్నాను, జస్ట్ అసలు it's like amazing. Like actually నేను నా ఫ్రెండ్ వచ్చింది, I was telling her, she was so much అంటే చాలా బాగా సఫర్ అవుతుంది ఇంట్లో, వాళ్ళ హస్బెండ్ కొట్టారంట, ఇది చాలా అయింది అని చెప్తుంది.
Okay.
And I told her, no no this is what it is, reality is it, everything inside us అని అన్ని చెప్తున్నాను. దానికి దానికి అసలు లేదు రివెంజ్ ఇది ఏదో రాక వెళ్ళిపోతుంది. So I told her okay, చెప్పేసింది వెళ్ళిపోయింది. బట్ నేను whatever you said, she's also energy, I'm also energy, I take responsibility for her.
Yes, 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 yes.
Yes, then I started for husband and wife ఇద్దరికి hooponopono చేశాను.
Lovely.
And <laughs> and షీకే అంటే ఈ రోజు లంచ్ పిలిచాను కూడా, రా చక్క వాళ్ళ సన్ పట్టుకొని will do Hanuman movie వచ్చింది కదా మనం వాచ్ చేద్దాం, it will be nice అని చెప్పేసి. Then we was watching a movie and suddenly she came and told, వాళ్ళు అప్పుడు వాళ్ళ అత్తగారు కూడా ఉన్నారంట, అది స్టాప్ చేయలేదంట. ఈ రోజు వాళ్ళ అత్తగారు చెప్పిందంట, ఇంత మంచి పిల్లని పట్టుకొని నువ్వు కొడతావరా బాబు అని చెప్పిందంట.
Look at that. ఇంకా అత్తగారి సపోర్ట్ ఉండే ఇంకేంటి కోడలికి ఏ హే రాజ్యం.
First time she never used to support her, that's why she was surprised today. ఈ రోజు అలా చెప్పిందంటే అంత సర్ప్రైజ్. నేను అదే I told her, I took responsibility because of you, because you are also energy, I'm also energy, I'm a part of this. So I I still I heard this conversation from you అంటే నాకేదో క్లెన్జింగ్ ఉంది చేసుకోవడానికి, it's my responsibility.
I know. తను వచ్చి మీ దగ్గర చెప్పింది అంటే మీరు మీరు మిమ్మల్ని క్లీన్ చేసుకుంటారు. So taking hundred percent responsibility అనేది వెరీ బిగ్ నాలెడ్జ్ అండి మనలో.
Yes ma'am, I I have learn from you.
బయట.
మీ దగ్గర నుంచి అది ఫస్ట్ అది పట్టుకున్నాను ఎనీథింగ్. అండ్ మళ్ళీ last time I have my one lady, అది చెప్పింది ఏంటంటే she a nurse అంట, she helping for the గర్భ అదే ప్రెగ్నెంట్ లేడీస్కి హెల్ప్ చేస్తుందంట. Then I told like I will come and do that seva for that third Saturday I come there, because who souls want to cleanse, I don't know, like I have to be there, నేను అక్కడ ఉండి అది చెయ్యాలి. And I told her I will be coming and doing with you, that's my pleasure, that's divine call for me అని చెప్పి I was like
Excellent, beautiful. Yes, garu, thank you very much for sharing this.
like ఒక్క స్టెప్ ఒక్క స్టెప్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని everything is changing ma'am, it's just and I accept it.
అంతే.
నాకు కోపం వచ్చింది.
యా, అందరూ గుర్తుపెట్టుకోండి, there is nothing outside. మన దగ్గర you spot it, you got it.
Yeah yes
నీలో ఉంది, నువ్వు క్లీన్ చేసుకుంటే చాలు, వాళ్ళు కరెక్ట్ అయిపోతారు. సో అంతే responsibility.
yeah
వాళ్ళు కరెక్ట్ అవ్వగానే వాళ్ళ నుంచి వచ్చే బ్లెస్సింగ్స్.
మా సన్ అసలు అంటే నేను ఫంక్షన్కి వెళ్ళాలి, నేను రాను అని చెప్పాడు. But I started doing hooponopono and visualizing that తను నాతో వస్తాడు వెళ్తాడు అంటే next day like he told I will come and then
I know, I know.
<laughs> అండ్ నాకు చాలా అంటే తను చెప్తుంటే చాలా ఇరిటేషన్ వస్తుంది అండ్ యాక్సెప్టింగ్ that irritation, దాన్ని బుజ్జగించి దాన్ని ఇన్నర్ చైల్డ్ దగ్గర తీసుకెళ్ళి యాక్సెప్ట్ చేస్తుంటే oh my God, but really
మన yeah మన ఫీలింగ్స్ని మనమే నోటీస్ చేస్తున్నాం. మన ఫీలింగ్స్ని ఇప్పుడు స్మిత గారు చెప్పినట్టు మన ఫీలింగ్ ఎలాంటి డిస్టర్బ్డ్ ఫీలింగ్ ఉంటే దాన్ని క్లీన్ చేసేసుకోవడం. ఆల్రెడీ ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళు చూపిస్తున్నారు ఆ ఫీలింగ్ని. నీలో ఉంది, it is still there in you, it is there in you. అందుకని వాళ్ళు మనకు కనిపిస్తారు. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ మాట్లాడుకోవట్లేదు అని అంటే there is some data, మనం ఎన్ని తెచ్చుకున్నాం ఆ డేటా వాళ్ళు చూపిస్తున్నారు. క్లీన్ చేసుకోగానే మన లైఫ్లో అలాంటి డేటా ఉండదు ఇంకా ఎప్పటికీ. మన లైఫ్లో హస్బెండ్ వైఫ్ కూడా. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి అర్థం చేసుకోవడం. Very easy, very very easy. So నీ సబ్ కాన్షియస్ మైండ్కి అలవాటు అయిపోతుంది. ఆ నా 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 ఇలాంటిది మనకొద్దు, క్లీన్ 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 అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు మీరు గిన్నెలు తోముతున్నా బట్టలు ఉతుకుతున్నా క్లీన్ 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 చెప్తూ ఉండండి. ఏదైనా మీరు చేస్తుంటే, అఫ్కోర్స్ మీరు చేయకపోతే పని అమ్మాయిలు చేస్తున్నా కూడా ఏదో ఒకటి క్లీన్ చేయండి. అలా very good, thank you very much. ఏంటండి విజయ్ గారు, మీరు రిజల్ట్ చెప్పాలా? రిజల్ట్ చెప్పాలి, చిన్న రిజల్ట్. ఒక్క నిమిషం, పెద్ద రిజల్ట్ ఎవరు చెప్తారండి? ఎవరు చెప్తున్నారు పెద్ద రిజల్ట్? ఎస్ మాధవి గారు, వన్ సెకండ్ అండి ఉండండి. ఎప్పుడు అడగండి, మాధవి గారిని అడుగుతున్నాను. ఎస్ మాధవి గారు చెప్పండి, అన్మ్యూట్ చేసుకోండి. Yes hello, నమస్తే.
Hello, I'm sorry, forgive me, thank you, I love you madam.
Love you.
I love you madam. నిజంగా మీరైతే అసలు దేవత మేడం. నాకు అసలు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి మేడం అసలు.
I know, I know.
అంటే మీకు మనం ఫ్రైడే మాట్లాడాను మేడం మీతో, అంటే క్లాస్ లో బోన్ గురించి మామూలుగా ఇంట్లో చెప్పాను కదా మేడం ప్రాబ్లమ్. ఆ తర్వాత ఏంటంటే త్రీ ఇయర్స్ నుంచి బోన్ ఇది వల్ల అలాగే, అంటే జస్ట్ నా ప్రాబ్లం మీకు చూపిస్తాను చూడండి మేడం. కాలు ఇది మామూలుగా అలా రాడ్స్ పైన పెట్టారనమాట. అదేంటంటే టూ ఇయర్స్ నుంచి అలాగే ఉండడం వల్ల ఏంటంటే అసలు ఈ రోజు ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాను. మీరు చెప్పినప్పటి నుంచి డిఐసిసి కానీ నా బాడీతో బోన్ నువ్వు రావాలి, నువ్వు ఇక్కడ పెరగాలి, నేను నడవాలి, నేను పరిగెత్తాలి అని ప్రతిదీ చేసుకుంటూ మళ్ళీ మీరు లాభమంటూ ఆ చాటింగ్ చేయమంటూ అవన్నీ చేశాను మేడం. ఈ రోజు అసలు హాస్పిటల్కి వెళ్తూ hooponopono చేసుకుంటున్నాను. అక్కడికి వెళ్ళినాక స్కానింగ్ సెంటర్ కి, డాక్టర్ కి ప్రతి ఒక్కటి hooponopono చేసుకుంటున్నాను. నాకు మనసులో కూడా ఏదో ఈ రోజు తీసేస్తారు, ఏదో మిరాకిల్ ఏదో జరుగుద్ది మేడం క్లాస్ లో చెప్తాను చెప్తాను అని అనుకుంటూనే ఉన్నాను మేడం. అక్కడికి వెళ్ళినాక డాక్టర్ చూసి అమేజింగ్ బోన్ బాగా వచ్చేసిందమ్మా నీకు, ఇంకా కొద్దిగానే ఉంది అసలు నీకు అని చెప్పేసి ఈ రాడ్స్ లో ఇటు సైడ్ ఒక రాడ్ ఉంటది మేడం,
Look, okay, ఓకే అండి.
అది ఇప్పుడు ఉంటది. దాన్ని తీసేశారు. దాన్ని ఒకదాన్ని తీసేశారు. తీసేసి ఇక నువ్వు మామూలుగా కూడా వాటర్ లేకుండా అయినా వాకింగ్ చేయడానికి ట్రై చేయమ్మా. నెక్స్ట్ మంత్ వచ్చావంటే నీకు ఆ రాడ్ తీసేస్తా. అసలు అమేజింగ్ మేడం.
ఓ my God, మీరే అమేజింగ్
అంటే అసలు ఎంత ఇదంటే మేడం, అసలు కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి మేడం.
చేసి
నిజంగా మీరైతే అసలు దేవత మేడం.
లవ్.
నాకు
చూడండి, నా నాకు కూడా హయ్యర్ మైండ్ వచ్చేస్తుంది. ఆ, అది హ్యాపీ ప్యూరి ప్యూరిటీ.
నేను చెప్పింది కరెక్ట్ మేడం. ఆ ఇది జరిగినప్పటి నుంచి నా మైండ్ లో అయితే నెగిటివ్ థాట్స్ అటప్పుడు ఉండేవి. నాకు ఇలా ఉంది ఇలా అలా అనుకునేదాన్ని. ఎప్పుడైతే మీరు చెప్పడం ఇదైందో, అంతకుముందు మీ క్లాసెస్ వింటున్నాను, మామూలుగా యూట్యూబ్ లో చూసేదాన్ని. సరే క్లాస్ లో జాయిన్ అవుదాం అని చెప్పేసి హెల్త్ కోసమే మెయిన్ జాయిన్ అయ్యాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చెప్తున్నప్పటి నుంచి చేస్తుంటే అసలు నాకు వెళ్ళి ఒక్కసారి బోన్ మీకు ఇంత ఇంప్రూవ్మెంట్ ఇది వచ్చిందంటే అస్సలు అసలు Nothing madam.
Love you so much. Beautiful. Love you, love you so much అండి. Love you.
Love you madam. దేవత మేడం.
మీరే మీరే దేవత అండి, అంతే. అందుకని అన్ని ఏ లుక్ that పెట్టండి, అన్మ్యూట్ చేసుకోండి. ఎస్ అండి, చెప్పండి చెప్పండి చెప్పండి. I'm sorry.
I'm sorry please forgive I'm sorry please forgive thank you I love you madam.
Yes yes అండి, బ్యూటిఫుల్, చెప్పండి.
రిజల్ట్ చెప్తా ఉంటే నా కళ్ళలో కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి మేడం. ఏంటంటే నేను కూడా అనుభవిస్తున్నా కదా, చాలా అనుభవించిన వాళ్ళకి ఆ రిజల్ట్ అనేది వస్తుంది మేడం. నేను అన్ని అట్లా చేస్తా ఉన్నా, మీరు చెప్పిన ఏంటి నాకు అంత పెద్దగా అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ వింటున్నా మేడం. వినుకుంటూ ఇప్పుడైతే ఫైవ్ డేస్ వరకు కొంచెం అట్లా అవి మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. చాలా అంటే ఇక లోపల నుంచి అర్థమవుతుంది మేడం నాకు మాత్రం.
Look at that.
అట్లా కాకుండా మళ్ళీ ఇంకా అట్లా నాకు అవి అర్థం కాకుండా మా అమ్మాయిని తీసుకొని మా మన్మరాలు తీసుకొని నాకు మరీ చెప్పమంటుంది మేడం.
ఏ బంగారు తల్లి.
మీరు మొత్తం రాసింది మేడం, ఇట్లా నేను అవి చేస్తా ఉన్నా.
ఆ.
ఇప్పుడు సార్ అయితే నేను అది త్రీ మంత్స్ పడుకున్నా, కనీసం ఇట్లా వాటర్ కూడా ఇచ్చేది కాకుండా అట్లా ఉండే. ఇవి చేయడం స్టార్ట్ చేసిన నుంచి మేడం ఏదైనా ఫ్రూట్స్ కొనుక్కొస్తుంది, ఏ రోజు కూడా ఫ్రూట్స్ కొనుక్కరాకపోతుండే మేడం. ఫ్రూట్స్ కొనుక్కొస్తుండు సైలెంట్ మేడం. ఇంట్లో బాగా ఇట్లా అంటే ఆయన కోపం అనేది ఉండే. ఇక అనిపించింది మీరు ఈడేది ఉంటే ఇది అదే అవుతుంది కదా, నేను ఆ పూర్వజన్మలు అట్లున్నా కావచ్చు, అందుకే నాకు అది చేస్తున్నాను.
కదా, బాగా అర్థమైంది.
కామ్ అంటే కామ్గా అయిపోయింది మేడం. కానీ అంటుండు ప్రతిదానికి ఎందుకు సారీ చెప్తుందని. మా మా బాబు కూడా అట్లే అంటాడు, ఏంది మా ఏమన్నా రీజన్ ఉందా అని, ఏం ఏంది ఏం చేసినాను సారీ చెప్తున్నావు అంటాడు. ఆయన సారీ ప్లీజ్ పరిగిన thank you అలా అండి మేడం అంటే, అంటే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు కదా.
I know, I know,
అట్లా miracle జరుగుతుంది మేడం నాకు మాత్రం మస్తు ఇది. ఎందుకో నేను నిన్న మళ్ళీ సండే రోజు ఆ ఫాదర్కి ఏంటంటే ఇప్పుడు ఫోర్ మంత్స్ అవుతుంది మేడం మా నాన్నని చూడక, అటు వెళ్తా ఉండి చూస్తా ఉంటా. నేను బిజినెస్ పరంగా పోయినా నాన్నని చూసి చచ్చేదాన్ని. ఇప్పుడు ఫోర్ మంత్స్ నుంచి వెళ్తలేను కదా, అంత కళ్ళల్లో ఉన్నట్టుంది. మళ్ళీ మీరు అది చెప్పిన నుంచి అయితే ఇంకా ఫాదర్ కోసం అయితే ఇంకా చాలా అంటే చాలా మేడం.
I
అది ఇక ఎట్లాగో అవుతుంది.
సార్కి చెప్పలేను పోదా వద్దంటాడని. సండే రోజు పోయినా చూసిన, మళ్ళీ రిటర్న్ మళ్ళీ వచ్చేసిన, క్లాస్ లేదు కాబట్టి.
ఓకే.
వచ్చిన తర్వాత సాయంత్రం మీ మీ అవి పెట్టిర్రు కదా మేడం, నాకైతే.
అయిపోయింది already. Yeah! Yeah! <chuckles> Yes. I am sorry please.
Sorry, thank you, I love you ma'am.
Thank you. I love you అండి. చెప్పండి. <chuckles>
Ma'am నాకు స్పాండిలైటిస్, సయాటికా ఈ పెయిన్ తో సఫర్ అవుతూ ఈ ఈ క్లాస్ జాయిన్ అయ్యాను మేడం. నేను అసలు అయిన రోజు ఫస్ట్ రోజు నుంచే నాకు ఫీవర్ మేడం, హై ఫీవర్ అన్నమాట.
ఓకే అండి. ఓకే అండి.
అస్సలు కూర్చోలేకపోయాను. బట్ వింటున్నాను. మీరు ఏదైతే చెట్టు దగ్గర పెట్టమన్నారో అవన్నీ చాలా కష్టపడి చేశాను అనమాట.
హ్మ్.
ఆ తర్వాత రోజు చే నుంచి కూడా ఫీవరే అన్నమాట. కూర్చోలేకపోతున్నాను, బట్ వింటున్నాను కానీ ఏది చెయ్యట్లేదు సరిగ్గా.
ఓకే అండి.
వినటం, వెళ్ళి పడుకోవటం, ఇంతే, ఇంతకు మించి రావట్లేదు. నాకు రిజల్ట్ రావాలి దేవుడా ఏంటిది అనుకుంటూ భయపడుతున్నాను.
ఓకే అండి.
నాకు ఈ నొప్పితో భరించలేని నొప్పి, ఏడ్చేస్తున్నాను అసలు.
హ్మ్.
ఇంకా నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది నువ్వు ఇలా విను అనేసి, ఆమె ద్వారా నేను విన్నాను అసలు. ఆ తర్వాత కేరళ తీసుకెళ్ళాలి, నొప్పి భరించలేమని బాబు వెతుకుతూ ఉన్నాడు కేరళ తీసుకెళ్లేదానికి.
ఓకే. హ్మ్.
మీది క్లాస్ స్టార్ట్ అయింది, చూశాను. వద్దు నాన్న ఇది జాయిన్ అయితే అంటే మా బాబు కూడా పాజిటివ్ గా విన్నాడు. సో ఓకే ఇదంతా అయిపోయినాక అట్లీస్ట్ ఇంకేం కాకపోతే చూద్దాం అన్నట్లు జాయిన్ చేశాడు.
హ్మ్.
ఆ నాకు ఇది ఏం ఓపెన్ చేసుకోవడం ఏమీ రాదు, అన్ని బాగా చూపించాడు.
నో.
ఈ పెయిన్ అయితే తగ్గట్లేదు నాకు అసలు. ఇంకా లాస్ట్ రోజు మా బాబు ఏం చెప్పాను, బేలీవ్స్ గురించి చెప్పాను. నేను యాక్చువల్ గా ఫంక్షన్ కి వెళ్ళాలి హైదరాబాద్, ఇంపార్టెంట్ ఫంక్షన్ అది.
ఓకే.
బట్ నేను వెళ్ళలేను ఆ రోజు. నేను నడిచే స్థితిలో కూడా లేదు, ఈవెన్ బెడ్ మీద నుంచి కూడా దిగలేకపోయాను.
I know. ఆ!
మోకాలు నొప్పి, నడుము నొప్పి, ఇంకా నా వల్ల కావట్లేదు.
ఓకే.
ఫీవర్, అసలు నేను స్నానం చేయాలి, బ్రష్ చేయాలి, ఏం లేదు, ఇంకా అలా కూర్చుండిపోయాను.
అయ్యో! ఆ! హ్మ్.
ఆ రోజు మా బాబు అన్నాడు, అమ్మ నువ్వు ఒక్కటి కూడా చెయ్యట్లేదు, వింటున్నావు కానీ అంటే నా బాడీ సహకరించట్లేదు నాన్న, నేను ఏం చేయాలి అని.
హ్మ్.
సరే అమ్మ బేలీవ్స్ విన్నావు కదా, అది నువ్వు చెయ్యాలి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నేను చేద్దామని ఫిక్స్ అయ్యాను. వరుసగా ఫంక్షన్ కి పిలవడానికి ఎన్ని కాల్స్ వచ్చాయంటే అన్ని కాల్స్ వస్తూనే ఉన్నాయి. లెవెన్ థర్టీ ఆ రోజు night, eleven thirty quarter to twelve అయింది.
హ్మ్.
ఇంకా నా వల్ల కావట్లేదు నాన్న ఈ రోజు నేను చెయ్యలేను ఇంకా అంటే, అమ్మ లెయ్యి చెయ్యాల్సిందే బేలీవ్స్. నైట్ ట్వెల్వ్ థర్టీకి అండి మేము బేలీవ్స్ మీద అప్పుడు రాశానండి.
హ్మ్. ఓకే అండి.
ట్వెల్వ్ థర్టీ అప్పుడు రాశాను.
ఓకే అండి.
అప్పుడు రాశాక కూడా నేను thank you God అనేది పెట్టకుండా మామూలుగా నాకు పెయిన్ తగ్గింది, నాకు పెయిన్ తగ్గి ఇది రాశాను, ఆరోగ్యం బాగుంది, నాకు ఆరోగ్యం చాలా బాగుందని. అయ్యో మళ్ళీ చూసాను, thank you పెట్టలేదే, మళ్ళీ తీసుకున్నాను, మళ్ళీ రాశాను. రాసేసి దిండు కింద పెట్టమన్నారు, అది పెట్టేశాను. మళ్ళీ గాడ్ దగ్గరికి వెళ్ళి పెట్టేశాను. నైట్ వన్ థర్టీ ఆ టైం అండి నేను చేసేసరికి అన్ని గాడ్ దగ్గర పెట్టాను. పెన్ను పడట్లేదు బేలీవ్స్ మీద, నాకు చిరాకు వచ్చేస్తుంది, బట్ రాస్తున్నాను, పెన్ను అస్సలు మూవ్ అవ్వట్లేదు నాకు. ఇంకా వన్ థర్టీకి క్యాండిల్ దగ్గర నేను కాల్చేశాను.
హ్మ్.
కాల్చి అన్ని తీసుకెళ్లి వన్ థర్టీకి బయట ఆ టైంలో గేట్ ఓపెన్ చేసి ఆకాశానికి ఎగిరేసి మొక్కున్నానండి.
ఓకే.
మార్నింగ్ పడుకున్నాను. ఇంకా ఫంక్షన్ కి అయితే వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, బట్ దేవుడు ఇంకంతా hooponopono చేసుకున్నాను.
ఓకే.
I'm sorry, please forgive me, thank you. ఇలా పడుకున్నానండి. మార్నింగ్ నేను లేచానండి. ఎంత పెయిన్ అంటే ముందు రోజు బెడ్డే దిగలేకపోయినాను. అలాంటి దాన్ని టక్కన లేచి టకటక బాత్రూమ్కి వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత ఆశ్చర్యపోయాను, ఇంకేంటి అని మా బాబు చూసి, చూసావమ్మా బేలీవ్స్ ఎంత బాగా పనిచేస్తున్నాయి, వింది రిజల్ట్, బట్ నువ్వు చేయలేకపోతున్నావు, చూడు ఎలా ఉంటావో, ఈ రిజర్వేషన్ చేయమంటావా ఇంకా ఆ రోజు వెళ్ళాలండి నేను.
Look at I know. ఆహా!
బట్ స్టేజ్ అట్లా పెట్టుకున్నాను, నడవగలిగితే వెళ్దాం, లేకపోతే నేను రాలేను, నాకు హెల్త్ బాగాలేదని చెప్తే బాగోదు కాబట్టి నాకు పర్సనల్ ఇష్యూ వచ్చిందని చెప్దాం ప్రిపేర్ అయ్యానండి. ఇంకా అంటే ఎప్పుడు హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదంటే బాగోదు కదా.
I know.
Accident అయిందండి ఫార్టీ ఇయర్స్ లో, పెద్ద యాక్సిడెంట్ అయింది నాకు. అప్పటి నుంచి ఇట్లే సఫర్ అవుతున్నాను.
హ్మ్.
కోమాలో త్రీ డేస్ ఉన్నానండి, వన్ అండ్ హాఫ్ మంత్ జ్ఞాపకాలు లేవు. ఇప్పుడు అంతా సిక్స్ మంత్స్ లో రికవర్ అయ్యాను మళ్ళీ.
Wow! Amazing.
అవునండి, Six months కంట త్రీ డాక్టర్ త్రీ ఇయర్స్ వరకు బెడ్ దిగలేదు అని చెప్పాడంట.
Amazing.
నేను త్రీ మంత్స్ కి డాక్టర్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాను. ఆయన షాక్ అయి లేచి నిలబడ్డారు అలాగే, ఎలా నిల నన్ను నడుస్తున్నావు తల్లి నువ్వు అసలు, ఏంటి నువ్వు అసలు, కళ్ళకు నీళ్లు, ఆయన ఫేస్ లో కళ్ళకు నీళ్లు కారిపోతున్నాయి.
I know.
నేను ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కావట్లేదు ఇంకా.
I know. I know.
అంటే అట్లా ఎట్లా రికవర్ అయ్యావు, నీకేదో will power, నీ will power ఏంటి ఇంత స్ట్రాంగ్ ఉందా, నీ గాడ్ హెల్ప్ చేస్తున్నాడు, అమేజింగ్ తల్లి అసలు అని కూర్చోబెట్టి మాట్లాడారండి నన్ను.
I
అట్లా అంటే నాకు ఒకటండి, నాకు ఏం జరిగినా ఏడవకూడదు అని గట్టి నిర్ణయాలు తీసేసుకుంటాను నా పిల్లల కోసం అన్నమాట. ఆ రోజు గట్టి నిర్ణయమే తీసుకున్నాను.
know.
నడవలేని స్టేజ్ అండి నాది, బాత్రూమ్ కైనా అమ్మ తీసుకెళ్ళాలి.
హ్మ్.
అలాంటి టైంలో నా పిల్లలు ఇద్దరు హాస్టల్స్ లో ఉంటారు, ఏడుస్తున్నారండి. ఒక బాబు బీటెక్ సెకండ్ ఇయర్, ఒక బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ చేస్తున్నారు. ఇద్దరు ఏడ్చేస్తున్నారు, అమ్మ ఇలా ఉంటే మనం ఎలా హాస్టల్స్కి వెళ్ళాలి.
హ్మ్. I I know.
ఆ రోజు కోపం వచ్చిందండి, నా పిల్లలు ఎప్పుడు కొట్టి ఏడిపించలేదు, ఈ రోజు వాళ్ళు అమ్మకు బాగాలేదని ఏడుస్తున్నారు. నో అలా కాకూడదు. ఇంట్లో అందరికీ చెప్పాను, నేను కింద పడ్డా ఎవరు లేపకండి, నేనే లెయ్యాలి, నేనే నడవాలి, ఇలానే చెప్పానండి అందరికీ.
హ్మ్.
అన్నం కూడా తినలేనండి, ఫింగర్స్ ఇలా దూరం వెళ్ళిపోయాయి, నా చేత అన్నం తినేది రాదు అసలు. తినిపించాలి, నో మీరు తినిపించకండి, నేనే తింటాను, కింద పోతే నేనే ఎత్తుతాను అంతే.
బాడీతో మాట్లాడుకుంటాను. హ్మ్. మాట్లాడుకోవాలి.
అంతే. నేను నేను ఇది చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నానండి. మిర్రర్లో నన్ను నేను చూసి మాట్లాడుకుంటాను. ఇది ఎక్కడ నేను వినలేదు, ఎందుకు నాకు క్రియేట్ అయిందో నాకు తెలియదండి. దాదాపు టెన్ ఇయర్స్ నుంచి నేను మాట్లాడు టెన్ ఇయర్స్ అబోవ్ మాట్లాడుకుంటానండి.
వావ్!
మార్నింగ్ నిద్ర లేగానే నాకు, నేను బ్యూటీషియన్ అండి, మిర్రర్ ఉంటుంది పెద్దగా, వెళ్ళేసి వెంటనే నవ్వుకుంటానండి, I love you అని చెప్పుకుంటాను, నాకు నేను నన్ను నిన్ను ముద్దు పెట్టుకుంటాను, అన్ని చేసుకుంటానండి.
వావ్! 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 సో, ఆల్రెడీ మనలోనే ఉంటుందండి. ఇన్ఫర్మేషన్ అంతా మనలోనే ఉంటుంది. వస్
ఉంటుందండి. ఇవన్నీ జరిగాయి. ఎప్పుడు హెల్త్ బాగాలేదన్నా అందరూ అయ్యో ఈ పిల్లకి యాక్సిడెంట్ అయింది, అప్పటి నుంచి ఇలా అయింది, ఇట్లా నాకు నచ్చట్లేదు అనమాట.
హుహు.
నేను బ్యూటిషియన్ గా ఇంకా ఎత్తుకు ఎదగాలనుకుంటే ఎవరు కామెంట్ చేయడం, ఎవరు జాలి చూపడం నాకు ఇష్టం లేదండి ఇంకా, అందుకని అనుకున్నాను.
హ్మ్. మీ మాట వింటుంది మీ బాడీ.
నడిచానండి, నడిచాను. నేను బస్సు ఎక్కలేనేమో, అట్లీస్ట్ కాళ్ళు పైకి పెట్టలేని స్టేజ్ ఉంది నాకు. మా బాబు భయపడుతున్నాడండి. యాక్చువల్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు బాబు, తను వెళ్ళిపోవాలి, కానీ నా కోసం ఆగాడు. అమ్మ నడవలేకుండా ఉంది, అమ్మని ఫంక్షన్ తీసుకెళ్ళాలి, అమ్మ నెగిటివ్ గా ఉండకు, అమ్మ పాజిటివ్ థింగ్ లో ఉంది, ఇవి చేపియాలి ఫుల్ఫిల్ అనుకున్నాడు. అమ్మ నేను ఈ రోజు లీవ్ చెప్పుకున్నాను ఆఫీస్ లో, బట్ నేను తీసుకెళ్తాను, నువ్వు కొంచెం ఓకే అంటే చాలు అన్నాడు. ఓకే అన్నానండి. హైదరాబాద్ వెళ్ళానండి, బట్ ఈ రోజు వచ్చానండి. Thank you so much madam. మీకు అసలు నేను వెళ్ళి వచ్చాను. ఆ ఫంక్షన్ లో కూడా హ్యాపీగా తిరిగాను మేడం నేను అసలు.
Oh my
గృహప్రవేశము నేనే పూజలు, నా కూతురు అనమాట, బావగారి కూతురు, చాలా బాగా పూజ చేసుకున్నాను. విష్ణు సహస్రనామం లలిత ఇవి నేను నేర్చుకున్నానండి. అక్కడ గృహప్రవేశం రూమ్ లో అక్కడ కొత్తింట్లో కూర్చొని నేను చదివానండి, కింద కూర్చొని చదివానండి.
oh my God!
చాలా సంతోషం వేసిందండి. చాలా చాలా హ్యాపీ మేడం. నేను అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే, కానీ ఇంకా పూర్తి పెయిన్ అయితే తగ్గలేదు, నాకు సపోర్ట్ అయితే ఇచ్చింది.
I know, I know.
ఇంకా
మీరు డిఐసిసి చేసేసుకోండి. మీ కాన్ఫిడెన్స్ మీ కాన్ఫిడెన్స్ అమేజింగ్ కాన్ఫిడెన్స్ ఉంది, will power ఉంది, అలాగే గాడ్ కాన్షియస్నెస్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది మీరు. మీరు ఈ రో ఈ కోర్సులో చేసిన మొత్తం చేసేసుకోండి. డిఐసిసి చేయండి, బాడీతో ఆన్ గోయింగ్ మాట్లాడండి. హే బాడీలే, మళ్ళీ అదే నేను అనుకుంటే మీరు ఇంత యంగ్గా బ్యూటిఫుల్గా ఉన్నారు, మీరెందుకు నడవలేరు అనుకున్నా. మీకు యాక్సిడెంట్ గురించి చెప్పాక నేను okay, I can understand. But
accident అయినప్పుడు కూడా నాకు నేను చెప్పుకున్నా మేడం. అప్పుడు నేను వీల్ నాకైతే నా పార్లర్ అంటే పిచ్చి మేడం నాకు. నేను అనుకున్నాను నడవలేరు అని చెప్తే డాక్టర్, నేను అది యాక్సెప్ట్ చేయలేదు. నేను వీల్ చైర్ అయినా వేసుకొని నేను అన్ని చెయ్యాలి, నేను లేచి నిలబడాలి ఫస్ట్, ఎందుకు లేయలేవు అంటే నాకు ఎవరైనా జాలి చూపించడం నచ్చదు మేడం.
I know, I know.
నా నేనేంటో నేను నిరూపించుకోవాలి ఫస్ట్.
బాడీ మీకు మీకు సహకరిస్తుందండి. Your body is listening to you. మీరు నేర్పించేయండి దానికి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా మేడం, మీ బాడీతో మీరు మాట్లాడ, నాకు మోకాలు నొప్పి వచ్చింది మేడం మధ్యలో కూడా. నేను వెంటనే మోకాలు మీద చేయి పెట్టుకొని, ఏ బాడీ ఎందుకు అలా చేస్తున్నావు, నేను అప్పుడు బాగా పరిగెత్తున్నాను కదా, నేను జిమ్ చే ఎక్సర్సైజ్ చేస్తాను, యోగా చేస్తాను, ఇప్పుడు నువ్వు సహకరించట్లేదు, నో నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళిపోవాలి, నేను అలాగే ఉండాలి, ఇలా చెప్పుకున్నాను. కొంచెంపటికి అసలు లేదు, ఓకే ఓ గాడిది బాగుంది ఇలా చెప్పుకుంటూ పోతున్నాను మేడం. ఎక్కడ నొప్పి వస్తే అక్కడ టచ్ చేస్తున్నాను, చెప్పుకుంటున్నాను. నేను చేసింది నిజంగా వాల్యూస్ ఒక్కటే ఒకటి చేశాను మేడం.
ఎక్సలెంట్.
నిజంగా అంటే ఏమి చేయలేదు, ఒక్కటి కూడా. మీరు చెప్పిన ఇన్నిట్లో నేను ఏమి చేయలేకపోయాను అనమాట. రోజు నైట్ ఏడుస్తున్నాను, ఏంటి నా will power ఏం పోయిందా, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, ఈ జ్వరం ఏంటి సతాయిస్తుంది, మధ్యలో పీరియడ్ వచ్చింది అది సతాయించింది, ఇంకా నా వల్ల కావట్లేదు అనమాట. కానీ ఈ వాల్యూస్ ఒక్కటి మా బాబు పట్టుబట్టి చేయించాడు. ఆ తర్వాత నేనైతే ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను మేడం.
పవర్ఫుల్ అండి.
Very very powerful.
చాలా పవర్ఫుల్. నేను ఒక్కరోజే చేశాను మ్యామ్, ఒక్కరోజే చేశాను అది.
Thank you.
మ్యామ్ ఇది డైలీ చెయ్యొచ్చా ఈ బేలీవ్స్?
Bay leaf daily రాసి ఒక బేలీఫ్ కాల్ చేయాలండి. ఒక్క బేలీఫ్ అయితే రోజు కాల్ చేయాలి.
ఒక రోజు కాల్ చేయాలి.
క్రియేషన్ రాశాక క్యాండిల్ వెలిగించి, మీరు బ్లూ క్యాండిల్ వెలిగించండి చక్కగా ఇంట్లో, అండ్ దాన్ని కాల్చేసేయండి. గ్రీన్ క్యాండిల్ అయినా కూడా వెలిగించండి, పర్లేదు. Abundant of health.
Two వెలిగించాను మ్యామ్, టూ వెలిగించాను.
రోజు ఒక బేలీఫ్ అయితే కాల్చాలండి. ప్రతిరోజు ఒక బేలీఫ్ అయితే కాల్చాలి కంపల్సరీ.
దీనికి ఎన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను మేడం, లాక్స్ ఖర్చు అవుతున్నాయి. నాకు పిచ్చి అసలు ఇంకా నాకు ఏడ్చాలో నవ్వాలో అర్థం కాని స్టేజ్ మేడం. నేను నా పిల్లలు ఇద్దరికి జాబ్ వచ్చింది మేడం, ఇప్పుడు ఇద్దరు బెంగళూరులో ఉన్నారు. ఇన్ని రోజులు నేను పిల్లల కోసం ఆలోచించాను, ఇప్పుడు పెద్ద పార్లర్ పెట్టాలి, ఇలా ఏమేమో చేయాలనుకున్నప్పుడు ఇలా ఎందుకు అయిపోతున్నాను అని. ఆ దేవుడు నాకు ఒక వరం ఇచ్చినట్లు నేను మంతెన ఆశ్రమంకి వెళ్ళాను మ్యామ్. అక్కడ ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యి ఇంటికి వచ్చాక మీ గురించి చెప్పింది మ్యామ్, వీడియోస్ పంపించింది నాకు. ఆ ట్వంటీ వన్ డేస్ వాటర్ తాగేది చేశాను మ్యామ్, అప్పుడే నాకు రిలీఫ్ ఇచ్చింది. బట్ మళ్ళీ నొప్పి వస్తుంది. టూ టైమ్స్ చేశాను మ్యామ్ అది. ఆ తర్వాత రోజు మీకు మెసేజ్ చేస్తున్నాను, నేను ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలి అని. నాకు వచ్చింది మేడం గాడ్ గిఫ్ట్. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఫాలో అవుతాను మ్యామ్, చేస్తాను.
నేను మీ బాబుకి చెప్పాలండి, మీ బాబుకి thanks. Whole greatness goes to your Babu. Me Babu insist చేస్తున్నాడు చెయ్యమని మిమ్మల్ని, మీరు చేసేయండి, ఇంకా తిరిగి ఉండదు.
నిజంగా నిజంగా మేడం, అసలు బేలీవ్స్ రోజు ఎంత గోల చేశాడంటే, నాకు బాగాలేదంటే నువ్వు చేస్తావా చేయవా మమ్మీ, నిన్ను బెడ్రూమ్ లోకి రానియను, డోర్ వేస్తున్నా, నువ్వు చెయ్యి first.
I know, look at that. అలాంటి అంతే బ్యూటిఫుల్
గోల చేశాడు. నా గాడ్ గిఫ్ట్ మేడం నా పిల్లలు నాకు అనుకుంటాను మ్యామ్. యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఇలాగే చేశాను, నన్ను ఒక కూతురులాగా చూసుకున్నారు ఇద్దరు.
ఉండాలి, మమ్మీ ఉండాలి కదా, వాళ్ళ పెళ్ళిళ్ళు అవన్నీ చేయాలి, ఇంకా చిన్నపిల్లలు కదా.
అది.
మరి మమ్మీ ఇలా ఉండి మీరు బాడీతో మాట్లాడేసుకోండి, ఇలాగే మాట్లాడుకోండి. హైదరాబాద్ ఏంటి, ఎక్కడికైనా వెళ్ళిపోతారు. <laughs> బెంగళూరు ఒకరోజు మీ బాబు ఇంటికి కూడా, మీ రూమ్కి కూడా వెళ్ళిపోయి హలో కన్నా అని కూడా చెప్పొచ్చు మీరు. అదే తదాస్తు. ఓకే అండి, ఇంకా రిజల్ట్ చెప్పాలా? యా, చెప్పేసేయండి లాస్ట్ రిజల్ట్ టుడే, ఎందుకంటే మనకి టైం అయిపోయింది, మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్కి రెడీ అవ్వాలి.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
I love you అండి. ఎస్ చెప్పండి.
మేడం మాకు షాప్ ఉంది మేడం, హార్డ్వేర్ షాప్ ఉంటే నిన్న ఊరు వెళ్ళి వచ్చినాము. వాళ్ళ షాప్ లో సీసీ కెమెరాస్ ఉన్నాయి. నైట్ సెవెన్ థర్టీ అట్లయితే వాళ్ళ మా మా బాబు మా ఆయన చూసుకుంటారు షాపు. మేము నిన్న ఊరు వచ్చే ఊరు వెళ్ళేసి వచ్చేసినాం.
ఓకే ఓకే
వచ్చేసేసాక అప్పుడప్పుడు షాప్ లో బాబు ఉంటాడు.
ఓకే
అయితే డాడీ సీసీ కెమెరా చూసి లేడు అని చెప్పేసి ఫోన్ చేస్తే ఫోన్ లేపలేదు మా బాబు. ఫోన్ లేపకుంటే నాలుగైదు సార్లు చేసి నా ఫోన్ నుంచి చేసిన తన ఫోన్ నుంచి చేసిన ఫోన్ లేపు.
okay.
వెళ్ళినా వెళ్ళినాక ఫోన్ చేస్తారని చెప్పేసి మళ్ళీ నేను పోయేవారికి షాప్లోనే ఉండు. ఆ నువ్వు వచ్చినావు ఏంది మమ్మీ అదంటే, ఆ డాడీ ఉట్టిగానే వచ్చి చూద్దామని అంటే, నువ్వు ఎప్పుడు రాదు నువ్వెందుకు వచ్చినావు అని అంటే, ఊరికనే వచ్చినా అంటే సీసీ కెమెరా డాడీ చూసి నేను పంపించిండు కదా అని అంటే, ఏం లేదురా ఏం లేదన్న. వాడికి ఏమైందో ఏమో, ఈ కోపం చాలా ఎక్కువ మేడం, ఇద్దరికి అంతే సేమ్ ఈక్వల్గా ఉంటారు. ఇక సీసీ కెమెరా చూసి వచ్చిందని చెప్పేసి ఇక అది సీసీ కెమెరా ఉంటుంది కదా మేడం బాక్స్, అది పగలగొట్టేసిండు.
పలగొట్టేసి నాకు చాలా భయం అయింది. అది మళ్ళీ ఈయన ఇంటికాడ నుంచి వచ్చి సీసీ కెమెరాలు వస్తలేవు ఏమైందని అంటే నాకు భయం అవుతుంది, ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. ఇక ఇద్దరికి ఈక్వల్ గా ఉంటది, ఇద్దరి కోపం వస్తే ఏం పలగొడతారో వాళ్ళకే తెలియదు. ఎదురుకుంటే టీవీ అంటే టీవీ, ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్, అసలు ఏం పలగొడతారో వాళ్ళకే తెలియదు, అంత అయిపోయి ఉంటుంటారు. ఇక నాకు ఆ మూమెంట్ లో ఏం చేయాలో అర్థం కావాలి. వచ్చేసి నేనే కూడా కోపంతో ఈయన కూడా వచ్చేసిండు. ఇక నాకేం అర్థం కాలేదు, ఈయన ఏమైతే ఇంక పెద్దగా అవుతుండే. మామూలుగా అయితే ఇంత ముందు కోపం వచ్చినప్పుడు ఏదంటే అది పలగొడుతుంది, కనిపిస్తుంది టీవీ అంటే టీవీ, ఏదంటే పలగొడుతుంది. వచ్చేసారు, ఈయన కూడా వచ్చేసి. నాకు ఇక ఈయన కోపం ఈయన కోపం నాకు చాలా భయం అవుతుంది, అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ థాట్ వచ్చింది వెంబటే, నాలో ఏముంది ఇలా చూస్తున్నా, తీసేయి ఇన్నర్ చైల్డ్ తీసేయి, I'm sorry please sir give me thank you I love అని చెప్పుకున్నా. తర్వాత ఇక మీరు చెప్పారు కదా మేడం టెక్నిక్ టెన్ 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 అది చేసుకున్న ఇద్దరికి, టెన్ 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 తీసేయి తీసేయి టెన్ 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 అని ఇద్దరికి చేసుకున్నా, ten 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 seven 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 అని చేసుకున్నా.
wow.
ఇక ఆ మూమెంట్ అసలు మా ఆయన కూడా మా మా వారు కూడా మామూలు కోపం కాదు, ఫుల్ కోపం ఆయనకు కూడా.
నాకు
ఆయనకి ఎంత ఉందో ఆయనకి ఏమో అంత ఉంది. ఇంకా నాకైతే నాకు ఎక్స్పీరియన్స్ కదా మేడం, వీళ్ళ కోపాలు వస్తే అసలు ఏం చేస్తారో బీభత్సం చేస్తారు మొత్తం మీద. ఈ నాకు ఫుల్ భయం ఆ టైం
టెన్ టెన్ చేశాక టెన్ టెన్ చేశాక ఎలా ఉంది?
అయిపోయారు మేడం, కూల్ అయిపోయారు. మా ఆయన అయితే అసలు నేను కూల్ కాడనుకున్నా ఎంత,
అదే.
ఇంకా మా వారైతే ఇంకెంత.
మహేశ్వరి గారు మీకు వచ్చేసింది టెక్నిక్, ఏం వరి అవ్వకండి, ఇద్దరు చక్కగా చక్కగా సాధు జంతువుల్లాగా అయిపోతారు ఇంట్లో, చక్కగా ముద్దుగా ఉంటారు. అసలు మీకు గ్రేట్, అసలు మీరు గ్రేట్ అసలు.
మా వారి కోపం దగ్గర ఉంటే నేనే అసలు ఫస్ట్ టైం అసలు ఈయన కోపం వస్తే ఇంకా బీభత్సంగా ఉంటది. అలాంటిది ఇక టెన్ టెన్ నుండి సెవెన్ సెవెన్ చేసుకోగానే కూల్ అయిపోయింది అంతే. ఏమైంది అన్నాడు అంతే, ఎవరన్నా అన్నారా నిన్ను, మమ్మీ ఏమన్నా అన్నారా వచ్చి అన్నాడు అంతే, ఒకటే మాట అన్నాడు, ఏం లేదు కూల్ అయిపోయారు ఇద్దరికి. పెద్ద గొడవ అయితే అనుకున్నా, ఈ టెక్నిక్ వేసేసుకున్నా కూల్ అయిపోయారు మేడం. అసలు నేనైతే మిరాకిల్ అసలు, అమ్మ నాకు వచ్చేసింది, నేను హ్యాపీగా ఫీల్ అయినా మేడం.
కనెక్ట్ అయిపోయింది యూనివర్స్ మీతో కనెక్ట్ అయింది, సబ్ కాన్షియస్ మైండ్ మీతో కనెక్ట్ అయిపోయింది. అందుకని అదే కనిపిస్తుంది మీకు రిజల్ట్ వచ్చింది అంటే మీరు కనెక్ట్ అయిపోయారు మీ సబ్ కాన్షియస్ మైండ్తో, అది వింటుంది, మీ పని అంతా చేసేస్తుంది అని అర్థం.
కానీ నిన్ననే జరిగింది మేడం ఇది. ఆ టైంలో నేను ఏం చేయాలో అర్థం కాదు, నేను బయట ఉన్నా, ఇంకా తాట వచ్చేసిందో ఇది చేసేసుకుంటా మేడం ఇది చెప్పింది కదా, సడన్ గా వచ్చింది మేడం, చేసేసిన.
సబ్ కాన్షియస్ మైండ్ మీకు గుర్తు చేసింది, హలో ఇది చేసుకో మమ్మీ నువ్వు.
కానీ చాలా హ్యాపీగా అనిపించింది మేడం. అసలు కోపంలో ఏం చేస్తారో అనుకోలేదు, ఈ టెక్నిక్ చేసుకోగానే కూల్ కూల్ అయిపోయారు. ఇక మా రెండు మాటలతోటి అడిగిండు వెళ్ళిపోయిండు, ఇక తనంతలు తాను వెళ్ళిపోయాడు, తనంతలు తాను ఉండిపోయిండు. ఇక ఏం ఇంటికి వచ్చాక కూడా కూల్ గానే ఉన్నారు.
అమేజింగ్. అసలు ఎంత బాగున్నాయండి ఈసారి రిజల్ట్స్, గొప్పగా ఉన్నాయి, ఒక లెవెల్లో ఉన్నాయి రిజల్ట్స్. అవునా కాదా? పాత క్లాసెస్ ఎవరికి వచ్చారో నాకు తెలియదు కానీ ఒక లెవెల్లో అయితే ఉన్నాయి ఈసారి రిజల్ట్స్. అంటే డీప్ చేంజెస్, లైక్ వినని వాళ్ళు వినిపించుకోవడం, అమ్మలు ఎంత కష్టపడి పనిచేస్తున్నారో చూడండి. This is amazing అండి, this is not normal. Beautiful.
Thank you madam, thank you very much.
Love you, love you all. నేను అసలు seven thirty seven forty five కల్లా క్లోజ్ చేద్దాం అనుకున్నా, బట్ అవ్వలేదు. ఎందుకంటే your your results amazing results. ఒకళ్ళ ఇద్దరా ఇంత అద్భుతంగా తీసుకొచ్చారు. Thank you very much, very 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 much. Love you all, love you. So ఎవరికి